Hi friends, welcome to my channel. గవ్వలు అనే వీడియో నేను పెట్టాను చూడండి. గవ్వలు ముందు ముందుగా చేపి చూపించాను. అలాగే స్టవ్ వెలిగించి రెండు కప్ ఒకటి ఒకటి ఇంకా పావు అంటే ఒకటి పావు వాటర్ వేసుకోవాలి. నేను వరిపిండిది ఒక కప్పు తీసుకుంటున్నాను. ఆ పిండి ఆ కప్పుకి ఒకటి పావు వాటర్ సరిపోతాయి చూడండి. అలాగే టేస్ట్ తగినంత ఉప్పు వేసుకున్నాను. అలాగే పసుపు వేసుకున్నాను. మనం ఫుడ్ కలర్ ఏమీ వాడట్లేదు, పసుపు ఆ కలర్తోనే వస్తుంది ఫ్రెండ్స్. చూడండి, ఇవన్నీ నీళ్ళు అనేది మరిగిన తర్వాత మనం ఒక కప్పు వరిపిండి అన్నాను కదా, వరిపిండి అనేది మనం ఉడికించుకోవాలి. వాటర్లో వేసి వాటర్లో వేసుకుంటూ కలుపుకోవాలి చూడండి ఫ్రెండ్స్. కలుపుకొని దగ్గరికి అయినంత వరకు మనం కలుపుకోవాలి చూడండి ఫ్రెండ్స్. దగ్గరికి అయిన తర్వాత మీకు చూపిస్తున్నాను, కలిపిందంతా అయిపోయిన తర్వాత. అలాగే ఒక టూ మినిట్స్ పాటు మూత పెట్టి వదిలేద్దాం చూడండి ఫ్రెండ్స్. మూత పెట్టుకుందాం. అలాగే టూ మినిట్స్ తర్వాత తీసుకుందాం చూడండి. ముద్ద చల్లారింది అనుకునేటప్పుడు కిందకి పెట్టుకొని కిందకి పెట్టేసి మనం ఏం చేయాలంటే చపాతీ ముద్దలాగా కొంచెం మెత్తగా చేయాలి. ఆయిల్ వేసుకొని చేతికి ఆయిల్ అంటూ అదే ముద్ద అంటుకోకుండా ఉంటుందని ఆయిల్ వేసాను చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు ఒకసారి మనం చపాతీ ముద్దలాగా కొంచెం కలుపుకోవాలి. ఇవి కలుపుకునే ముద్దని మళ్ళీ మనం ఆవిరిపైన ఉడికించాలి చూడండి. మీకు కలిపిందంతా చూపిస్తున్నాను. అలాగే దేంట్లో ఉడికే ఇస్తాము అనేది ఆ గిన్నెకి కొంచెం ఆయిల్ కూడా రాసుకోవాలి చూడండి ఫ్రెండ్స్. ఆ గిన్నెకి కూడా నేను ఆయిల్ వేస్తున్నాను. ఆ గిన్నె మీకు చూపిస్తున్నాను చూడండి. ఆయిల్ వేసేసాక అవన్నీ ఆయిల్ వేసి రాస్తున్నాను. ఇప్పుడు ఆ గిన్నెలో ఆ ముద్ద పెట్టుకోవాలి. ఈ ముద్ద పెట్టుకునేటప్పుడు ఇది ఉడికించేటప్పుడు మట్టుకు ఒక పదమూడు నిమిషాలు లేదా పదిహేను నిమిషాలు కంపల్సరీగా ఉడికించాలి ఫ్రెండ్స్. ఉడకడం ఏమైనా తక్కువైతే గవ్వలు సరిగా రావు ఫ్రెండ్స్, ఓకేనా. ఉడకడం బాగా ఉడకాలి, పదిహేను నిమిషాల పాటు ఉడికించాలి. అలాగే అదే కళాయిలోని ఒక కప్పు వాటర్ పోసుకున్నాను. వాటర్ పోసుకొని వాటర్ పోసుకున్న తర్వాత అది పెట్టాం కదా ముద్ద అనేది, ముద్ద పెట్టే కప్పు కూడా పెట్టేసి మూత పెట్టుకుందాం చూడండి ఫ్రెండ్స్. మూత పెట్టుకొని అదే పదిహేను నిమిషాల పాటు ఉడికిన తర్వాత ఉడికిందో లేదో చేతితో మనం టెస్ట్ చేస్తే మనకు చేతికి అంటుకోకుండా ఉంటే ఉడికినట్టే ఫ్రెండ్స్. ఉడికిపోయింది. నేను అనేది చూడండి బయటికి తీస్తున్నాను స్టవ్ ఆఫ్ చేసి. అలాగే బయటికి తీసేసాక చూడండి ఫ్రెండ్స్, మీకు చూపిస్తున్నాను ముద్దలు. నేను మొత్తం నాలుగు ముద్దలు అయ్యావి నావి చూడండి ఫ్రెండ్స్. ముందు అలా రెండు ముద్దలు, మొత్తం ఇంకా రెండు ముద్దలు కూడా అయ్యాయి చూడండి. ఇప్పుడు ఒక పాలిథిన్ కవర్ అంటే మనకు శారీస్ మీద కవర్స్ వస్తాయి కదా, ఆ కవర్ తీసుకొని ఆ కవర్ మీద ఒక కొంచెం ఒక పావు స్పూన్ ఆయిల్ వేసుకొని ముద్ద అనేది వేసుకుంటే ముద్ద అదే మనం చపాతీ పామేటప్పుడు కొంచెం సాఫ్ట్గా వెళ్తుంది ఫ్రెండ్స్. చూడండి నేను చే పాముతున్నాను. ఇదంతా పామేశాక మీకు చూపిస్తున్నాను చూడండి. ఇప్పుడు పామేశాక తీస్తున్నాను చూడండి. ఇదంతా తీసేసాక సైడ్లంతా కట్ చేయాలి చూడండి. ఇంకా నేను కట్ చేస్తున్నాను ఇప్పుడు ఫ్రెండ్స్, కట్ చేస్తున్నాను. చాకుకు కూడా మనం ఏం చేయాలంటే ఆయిల్ అనేది రాసుకోవాలి. ఆయిల్ రాసుకుంటే ఏమవుతుందంటే చాకుకి ముద్ద అనేది పట్టుకోకుండా ఉంటుంది, వదిలేస్తుంది చూడండి. నేను అలా కట్ చేస్తున్నాను. ఇదంతా కట్ చేసేసాక సైడ్లు కట్ చేసిన తర్వాత చూడండి ఒక మార్కర్ కానీ పెన్ కానీ ఏది ఉంటే అది తీసుకోవచ్చు చూడండి. నేనైతే చిన్న చిన్న మార్కర్లోని మా అబ్బాయిది ఉంది, దాంతో నేను చేస్తున్నాను చూడండి. మనకి ఎంతవరకు కావాలని చూసుకొని మనం దాన్ని కట్ చేసుకోవాలి. అదంతా కట్ చేసుకున్నాక మనం చూపిస్తున్నాను చూడండి. కట్ చేసుకొని సాఫ్ అదండి మార్కర్ పెట్టేసి తీసాను. ఇప్పుడు దీన్ని కట్ చేసుకుందాం మనం. ఒక మనకి చాలా పెద్ద గవ్వలు ఉంటాయి కదా, రెండు ఎందుకులే రెండు చేశాను చూడండి. అలాగే అన్నీ చేసినవి కూడా చూపిస్తున్నాను. ఇంకా ఇక్కడ రెండు ముందు మొదటి రెండు చేసినవి, అలాగే అలా చేసినవన్నీ చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. అలాగే ఇవి నాకైతే టూ డేస్ పట్టింది ఎండలో ఎండబెట్టడానికి, ఎందుకంటే కొంచెం దలసరి వచ్చే కనుక చూడండి ఫ్రెండ్స్. అలాగే ఎండాక మీకు చూపిస్తున్నాను చూడండి. ఎండలో ఎండిపోయిన తర్వాత ఇవి అనేది మనం ఇప్పుడు ఏం చేయాలంటే నూనె పెట్టుకొని నూనె వేడయిన తర్వాత వేసుకుందాం చూడండి గవ్వలు. ఈ గవ్వలు వీడియో బాగుంది ఫ్రెండ్స్. నైంటీ కిడ్స్ వరకు కూడా తెలుసు కదా ఈవినింగ్ స్నాక్స్ కింద. అలాగే ఇప్పుడు గొట్టాలు అంటారు, స్నాక్స్ అంటారు, ఇప్పుడు వాళ్ళు కూడా తెలిసే ఉంటుంది. నా ఐదు వేలకి పెట్టుకొని ఉంటారు కదా ఫ్రెండ్స్. అప్పుడు ఈ చిన్నప్పుడు జ్ఞాపకాలు ఎవరికైనా గుర్తుకొచ్చినట్టయితే కామెంట్ చేయండి. ఇవన్నీ ఇదంతా ఫ్రై చేసుకున్న తర్వాత గవ్వలన్నీ ఫ్రై చేసుకున్న తర్వాత మీకు చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. అవన్నీ చూపించేశాక నేను ఒక గవ్వ అనేది చేత్తో నలిపి చేత్తో ఇరిపి కూడా చూపిస్తున్నాను చూడండి. సౌండ్ కూడా వస్తుంది. చాలా బాగా వచ్చాయి ఫ్రెండ్స్. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. Okay friends, bye.